Hi friends, welcome back to my channel Mangavenkat vlogs అండి. ముందుగా మనము గ్రీన్ చట్నీ తయారు చేసుకుందాము. ఒక మిక్సీ జార్లోకి అల్లం ముక్కలు, కాసిన పచ్చిమిరపకాయలు, మన కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చి ముక్కలు, ఆ తర్వాత ఒక గుప్పెడు పుదీనా, గుప్పెడు కొత్తిమీర వేసేసి, అలాగే 4 వెల్లుల్లి రెమ్మలు, కొంచెం ఒక 2-3 ఐస్ క్యూబ్స్, గ్రీన్ కలర్ అనేది పాడవకుండా ఉండడం కోసం ఒక 2-3 ఐస్ క్యూబ్స్ వేసేసి, ఉప్పు ఒక చెంచాడు ఉప్పు, ఒక చెంచాడు చాట్ మసాలా వేసేసి మెత్తని పేస్ట్ లాగా తయారు చేసేసుకోవాలి. గ్రీన్ చట్నీ రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు మనం చేయబోయే రెసిపీకి స్టఫింగ్ తయారు చేసుకుందాం. సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, అలాగే సన్నగా తరిగిన క్యాప్సికమ్ ముక్కలు, సన్నగా తరిగిన పచ్చిమిర్చి ముక్కలు, బంగాళాదుంపలు ముందుగా ఉడికించి పెట్టుకున్న బంగాళాదుంప 2 దుంపలు ఉడకపెట్టుకున్నానండి. మేమిద్దరమే కాబట్టి 2 బంగాళదుంపలు ఉడకపెట్టాను. దానిని ముద్ద చేసి వేసుకోవాలి. ఆ తర్వాత పైనుంచి కొంచెం గరం మసాలా, కొద్దిగా ఉప్పు, కొంచెం కారము వేసేసుకుని మనం తయారు చేసుకున్న గ్రీన్ చట్నీని వేసేసుకుని, ఆ తర్వాత పైనుంచి నా దగ్గర మోజరెల్లా చీజ్ ఉందంటే పిజ్జా చీజ్ ఉందండి, అది వేసేసి కలిపేసుకున్నాను. ఆ తర్వాత చూసారు కదా, మైదా పిండి నేను పాకెట్స్ తయారు చేయడం కోసం మైదా పిండి తీసుకున్నాను, ఒక కప్పుకు అప్రాక్సిమేట్లీ. అలాగే కొద్దిగా కారము, కొంచెం ఉప్పు, కొద్దిగా వాము వేసేసి కొంచెం నెయ్యి వేసాను.
ఇప్పుడు ఇంకొకటి చేద్దామండి.
క్రిస్పీగా రావడం కోసం అని చెప్పి, పైన లేయర్ క్రిస్పీగా రావడం కోసం అని కొంచెం నెయ్యి వేసి కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ పూరీ పిండిలా కలుపుకోవాలి.
మైదా.
గట్టిగా కలుపుకోవాలి ఫ్రెండ్స్, మెత్తగా కలుపుకోకూడదు, గట్టిగా కలుపుకోవాలి. చూసారు కదా, నేను కలిపేసేసేసుకున్నాను. ఆ తర్వాత మనము చపాతీని కాసేపు ఒక 10 నిమిషాలలో వదిలేసేసి, ఈ లోపల మనము స్టఫింగ్ని కొంచెం ముద్దలుగా చేసుకోవాలి. చూడండి, నేను ఇప్పుడు మోజరెల్లా చీజ్ వేసేసాను. అందులో మోజరెల్లా చీజ్ వేసేసి కలిపేసుకున్నాను. ఆ తర్వాత పిండిని మనకు కావాల్సిన సైజులో పాకెట్స్ ఏ సైజులో కావాలో ఆ సైజు పాకెట్స్ కోసం అన్నట్టుగా మనం ఒత్తుకోవాలి. ఒత్తుకుని చక్కగా చుట్టూ స్క్వేర్ షేప్లో కట్ చేసుకోవాలన్నమాట.
స్క్వేర్ షేప్లో కట్ చేసుకుని దాంట్లో చుట్టూరా దానికి నీళ్ళు అప్లై చేసి మధ్యలో మనము ఈ స్టఫింగ్ని పెట్టుకోవాలి. ఈ స్టఫింగ్ని పెట్టేసేసుకుని మనము స్టఫింగ్ని కూడా పెట్టేసేసుకుని దాన్ని కూడా స్క్వేర్ షేప్లో సర్దుకోవాలి. సర్దుకుని చక్కగా ఈ మైదా పిండే కాబట్టి ఈజీగా అతుక్కుపోతాయండి. మనం నాలుగు వైపులా నీళ్లు పెట్టాం కాబట్టి చక్కగా ఇలా పాకెట్స్ లాగా తయారు చేసుకోవాలి. తయారు చేసేసుకుని చక్కగా చూసారు కదా, హ్యాపీగా నూనె పెట్టేసుకుని బాండీలో నూనె పెట్టేసేసుకుని సిమ్లో పెట్టి వేయించుకోవాలి ఫ్రెండ్స్. అటు చాలా హైలో పెట్టేస్తే ఏమవుతుందంటే లోపల మనం పచ్చి ఉల్లిపాయలు వేసాం కాబట్టి, పచ్చి క్యాప్సికము పచ్చి ఉల్లిపాయలు వేసాం కాబట్టి ఉడకదు. కాబట్టి చిన్నగా మంట మీద ఒక మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మనము కాల్చుకోవాలి, నూనెలో వేయించుకోవాలి. అది ఫ్రెండ్స్ చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే వేగిన తర్వాత చక్కగా టమాటా కెచప్ తోటి, అలాగే ఎవరికి ఏది ఇష్టమైతే అది టమాటా కెచప్ తోటి ప్లస్ గ్రీన్ చట్నీ తోటి కూడా తింటే tasty tasty cheese packets ready. చాలా చాలా బాగుంటాయి ఫ్రెండ్స్, చెప్పడం అని కాదు. దీనికి మధ్యలో మనము సమోసాలకు వేయించుకున్నట్టే కొన్ని పచ్చిమిరపకాయలు కూడా వేయించుకొని ఉప్పు చల్లుకొని పెట్టుకుంటే కాంబినేషను సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. నేను వేయించాను, బహుశా అది క్లిప్ మిస్ అయింది. ఇలాగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేలాగా చక్కగా వేయించేసుకుని చీజ్ మెల్ట్ అవుతుంది లోపల, చక్కగా మెల్ట్ అయిన చీజ్ తోటి కమ్మటి టేస్ట్ తోటి అద్భుతంగా ఉండే చీజ్ ప్యాకెట్స్ రెడీ. చూశారు కదా, అద్భుతమైన టేస్టీ తోటి రెడీ అయిపోయాయండి. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే టైం నా వీడియో చూసేవాళ్ళు ఎవరైనా సరే పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, మీకు నచ్చితే తప్పకుండా బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తే ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. అది నొక్కారంటే నేను చేసే వీడియోస్ నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? లైక్ చేయండి. Thank you. చాలా చాలా బాగుంటాయండి, తప్పకుండా ట్రై చేయండి. నేను చెప్తున్నానని కాదు, నేను చేసి తిన్నాను కాబట్టి చెప్తున్నాను. చాలా చాలా బాగుంటాయి, చాలా ఈజీ. తప్పకుండా ట్రై చేసి కామెంట్లో పెట్టండి, ఓకేనా? Thank you friends.